రైట్, encounter సంబంధించినటువంటి బ్రేకింగ్ ఇది. జార్ఖండ్ లో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ encounter లో 8 మంది మావోయిస్టులు మరణించగా పలువురికి గాయాలైనట్లుగా అధికారులు తెలిపారు. బొకారో జిల్లా లాల్పానియా ప్రాంతంలో కాల్పులు చోటు చేసుకున్నాయి. సిఆర్పీఎఫ్ రాష్ట్ర పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించారు. ఘటనా స్థలంలో పోలీసులు ఎస్ఎల్ఆర్, ఇన్సాస్ రైఫిల్ స్వాధీనం చేసుకున్నారు. కాల్పులు కొనసాగుతుండటంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. జార్ఖండ్లో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ encounter లో ఇప్పటి వరకు 8 మంది మావోయిస్టులు మరణించగా పలువురికి గాయాలన్నట్లుగా తెలుస్తోంది. బొకారో జిల్లా లాల్పానియా ప్రాంతంలో అయితే ఈ కాల్పులు చోటు చేసుకున్నాయి. సిఆర్పీఎఫ్ రాష్ట్ర పోలీసులు సంయుక్తంగా అయితే ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఘటనా స్థలంలో పోలీసులు ఎస్ఎల్ఆర్, ఇన్సాస్ రైఫిల్స్ అయితే స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా కాల్పులు కొనసాగుతూ ఉండడంతో ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా మనకు కనిపిస్తోంది. encounter సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. రైట్ నవీన్, మన 9 o'clock bulletin చూసినప్పుడు మావోయిస్టులు మృతి చెందారు. ఆ సంఖ్య 6గా మనం చూసాం. ఇప్పుడు ఇంకా కాల్పులు కొనసాగుతూ ఉండడంతో 8 మంది చనిపోయినట్టుగా తెలుస్తోంది. 8 మంది ఎవరు ఏంటనే డీటెయిల్స్ ఏమైనా బయట పెట్టారా? ఇంకా కాల్పులు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, jharkhand రాష్ట్రంలో అతిపెద్ద encounter అని చెప్పుకోవచ్చు ఈ మధ్య కాలంలో. ఎందుకంటే దాదాపుగా సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి కూడా మావోయిస్టులు ఆ jharkhand రాష్ట్రంలో మాత్రం సైలెంట్ గా ఉన్నారు. అయితే ఈ రోజు మాత్రం బొకారో జిల్లాలోని లాల్ పాని అడవి ప్రాంతంలో భారీ encounter చోటు చేసుకుంది ఉదయం. ఈ encounter ఇంకా కూడా కాల్పులు కొనసాగుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే jharkhand పోలీసులు అయితే వెల్లడించారు. అయితే నిన్న ఉదయం పూట మాత్రం 6 చనిపోయారు, 6 మృతదేహాలని మేము లభ్యం చేసుకున్నామని చెప్పేసి jharkhand పోలీసులు చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ 8కి ఆ మృతుల సంఖ్య పెరిగింది. ఉదయమే వాళ్ళు మీడియాకి ఇంటూ ఇచ్చారు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడంతో కూడా మృతులు ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని మీడియా కూడా అదే భావించింది. అయితే 8 మందికి మృతుల సంఖ్య పెరిగింది, మావోయిస్టులు 8 మంది చనిపోయారని చెప్పేసి కూడా jharkhand పోలీసులు కొద్దిసేపటికి వెల్లడించారు. అంతేకాకుండా ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా మంది కూడా మావోయిస్టులు అక్కడ సమావేశం నిర్వహిస్తున్నారు. వరుసగా జరుగుతున్నటువంటి మావోయిస్టులపై జరుగుతున్నటువంటి వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి నిర్బంధం కానివ్వండి, కాల్పుల విషయంలో భారీ ఎత్తున కూడా మావోయిస్టు కీలక నేతలు చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, పార్టీకి సంబంధించినటువంటి దశ నిర్దేశం ఏ విధంగా ఉండాలో, దిశ నిర్దేశం ఏ విధంగా ఉండాలని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక సమావేశం jharkhand రాష్ట్రంలో నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ jharkhand లో నిర్వహిస్తున్నటువంటి సమావేశాన్ని పక్కా కేంద్ర ఇంటెలిజెన్స్ తెలవడంతో కూడా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా బొకారో జిల్లా ప్రాంతంలోని లాల్ పాడియా అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా కేంద్ర బలగాలతో పాటు jharkhand పోలీసులు కూడా చుట్టుముట్టారు. అయితే ఒక్కసారిగా కాల్పులు చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అటువైపు నుంచి అంటే మావోయిస్టుల వైపు నుంచి కూడా కాల్పులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో 8 మంది మావోయిస్టులు చనిపోయి ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా jharkhand పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే చాలా మందికి కూడా బుల్లెట్ గాయాలై ఉంటాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే వాస్తవానికి ఈ encounter లో మావోయిస్టులకు సంబంధించిన కీలక సమాచారాన్ని ఆ పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే encounter జరిగినటువంటి ప్రాంతంలో ఆ కేంద్ర కమిటీకి సంబంధించిన కీలక నేతలు ఈ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా jharkhand పోలీసులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే అక్కడ దొరికినటువంటి ఆ వెపన్స్ కూడా మనం చూసుకున్నట్టయితే SLR తో పాటు ఆ ఇన్సాస్, అదేవిధంగా AK-47 లాంటి వెపన్స్ దొరికాయి. అంతేకాకుండా మావోయిస్టులకి సంబంధించిన కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ తో పాటు ఆ మావోయిస్టులకు సంబంధించిన ల్యాప్టాప్లు కూడా దొరికి ఆ ల్యాప్టాప్ లో కీలక సమాచారం మావోయిస్టులకు సంబంధించిన కేంద్ర కమిటీలు కానీ వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రాష్ట్ర కమిటీలకు సంబంధించిన కీలక సమాచారం ఆ ల్యాప్టాప్ లో ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అంటే పూర్తిగా కూడా బయటికి వెల్లడించట్లేదు కానీ ఆ పూర్తిగా కూడా దానికి సంబంధించినటువంటి ఆ కీలక సమాచారం అయితే మావోయిస్టులు ఒక డాక్యుమెంట్ అయితే దొరికిందని చెప్పేసి jharkhand పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఇంకా ఈ కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ మావోయిస్టుల మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే ఇప్పటికే చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ ఆపరేషన్లో jharkhand పోలీసులతో పాటు కేంద్ర బలగాలు కీలక పాత్ర పోషించినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదట మావోయిస్టులు ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా స్థానికంగా ఉన్నట్టు jharkhand బొకారో జిల్లా పోలీసులతో పాటు అదేవిధంగా కేంద్ర బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. ఏకపక్షంగా మొదట పోలీసులు అయితే కాల్పులు జరిపారు. ఆ కాల్పులు తిప్పికొట్టే ప్రయత్నం కూడా మావోయిస్టులు చేసినప్పుడు కూడా మావోయిస్టులకు అప్పటికే ప్రాణనష్టం జరిగినట్టు పరిస్థితి కాబడుతుంది. 8 మంది చనిపోయారు. 8 మంది కాదు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఏదైనా కానీ ఇందులో కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా jharkhand పోలీసులు మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే డెడ్ బాడీలు 8 మంది చనిపోయారు కానీ 8 మందిలో ఎవరు ఏంటనేది ఇంకా గుర్తించలేదు. ఎందుకంటే ఆ jharkhand లో మావోయిస్టుల ప్రాబల్యం కొద్దిగా తక్కువ ఉంటుంది, ఎవరు ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియదు. అయితే ఇతర రాష్ట్రాల నుంచి సంబంధించి ఇది కేంద్ర కమిటీ కూడా మొత్తం కూడా jharkhand కి వెళ్లారు, ఆ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఆ సమావేశంపై ఒక్కసారిగా ఈ కాల్పులు జరుగుతున్నాయని చెప్పేసి కూడా కొంతమంది అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే పూర్తిగా కూడా 8 మంది చనిపోయినట్టు డెడ్ బాడీలు గుర్తించిన తర్వాత ఎవరు చనిపోయారు ఏంటనేది కూడా వెల్లడిస్తామని చెప్పేసి ఇప్పటికే jharkhand ప్రభుత్వం చెప్పినట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదేమైనా కూడా పెద్ద encounter అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా jharkhand రాష్ట్రంలో సైలెంట్ గా ఉన్నారు మావోయిస్టులు. ఎక్కడ కూడా ఎలాంటి విధ్వంసాలు కానీ లేదా మావోయిస్టులపై కాల్పులు కానీ ఈ 2-3 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా జరగలేదు. ఇది పెద్ద encounter అని చెప్పుకోవచ్చు. ఈ encounter లో దాదాపుగా 8 మంది చనిపోయారు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న నేపథ్యంలో చుట్టూ కూడా ఏదైతే ఉందో బొకారో జిల్లా ఇప్పుడు లాల్పాలి అడవి ప్రాంతాల్లో జరుగుతున్న encounter లో చుట్టూ ఉన్నటువంటి గ్రామాలను కూడా ఇప్పటికే కేంద్ర బలగాలు చుట్టుముట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మావోయిస్టులకి చాలా మందికి కూడా బుల్లెట్ గాయాలని వాళ్ళు ఖచ్చితంగా ట్రీట్మెంట్ పొందాలంటే గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్లను ఆశ్రయించాలి. అయితే ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా వాళ్ళు గ్రామీణ ప్రాంతాలకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో చుట్టూ కూడా ఉన్నటువంటి గ్రామాల్లో మొత్తం కూడా ఇప్పటికే కేంద్ర బలగాలతో పాటు jharkhand పోలీసులు కూడా చుట్టుముట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా మావోయిస్టులు తప్పించుకోకుండా మొత్తం కూడా వలయంగా చుట్టూ వలయంగా కూడా అక్కడ కేంద్ర బలగాలు అయితే మోహరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయి కాబట్టి ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు అయితే భావిస్తున్నారు. పెద్ద encounter అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా మావోయిస్టులకు సంబంధించిన encounter అంటే ఎక్కువ కూడా ఛత్తీస్గఢ్ లో జరుగుతూ ఉండేది. ఎందుకంటే ఛత్తీస్గఢ్ లో ఎక్కువ వాళ్ళ ప్రాబల్యం ఉంది, వాళ్ళ జిల్లాలు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన కేంద్ర రాష్ట్ర కమిటీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఇప్పుడు jharkhand లో జరుగుతున్న encounter లో దాదాపుగా ఈ మావోయిస్ట్ కమిటీ అంటే ఏదైతే కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఉన్నారో, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కీలక నేతలు ఉన్నారో, వీళ్ళు jharkhand వెళ్ళిపోయారు. అక్కడ ఒక కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా కేంద్ర ప్రభుత్వంతో మావోయిస్టులు చర్చలు జరపాలి, వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టులు ఉన్నటువంటి ఆ ప్రాబల్యం ఉన్నటువంటి రాష్ట్రాలతో ఆ రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఆ కేంద్ర ప్రభుత్వం కూడా చర్చలు జరపాలని చెప్పి ఈ మధ్య కాలంలో మావోయిస్టులు అయితే కీలక పత్రాలు కూడా విడుదల చేశారు, ప్రెస్ నోట్లు విడుదల చేశారు. మేము చర్చలకు సిద్ధమని చెప్పారు. చర్చలకు సిద్ధమని చెప్పిన తర్వాత జరుగుతున్నటువంటి భారీ encounter అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మొన్న చర్చల్లో jharkhand రాష్ట్రం కూడా ఉంది. jharkhand, అదేవిధంగా ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాలు అంటే ప్రాబల్యం మావోయిస్టుల ప్రాబల్యం ఉంటే రాష్ట్రాలకి పూర్తి స్థాయిలో కూడా శాంతి చర్చలకు మేము సిద్ధమని చెప్పారు. కానీ ఇప్పుడు jharkhand లో జరుగుతున్నటువంటి encounter లో ఎవరు ఉన్నారు ఏంటనేది ఒక ఉత్కంఠ అయితే ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే కేంద్ర కమిటీ నాయకులు అక్కడికి వెళ్ళారా, మకాం మార్చారా, ఎందుకంటే పూర్తి స్థాయిలో షెల్టర్ జోన్ అనుకుని ఆ ప్రాంతానికి వెళ్ళారా, అక్కడ encounter జరగడంలో ఆ 8 మంది చనిపోవడం, ఇంకా పెద్ద పెద్ద వెపన్స్ అంటే మావోయిస్టులు ఉపయోగిస్తున్నటువంటి ఇన్సాస్ AK-47 లాంటి వెపన్స్ దొరికాయి, రాకెట్ లాంచర్లు దొరికాయి, కీలకంగా డాక్యుమెంట్స్ తో పాటు ల్యాప్టాప్లు కూడా దొరికిన నేపథ్యంలో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కేంద్ర కమిటీ నాయకులు ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
రైట్.
ఆశ.